Welcome to Bhashini D S C coaching. డిఎస్సిపై stake నిరాకరణ, అనుబంధ పిటిషన్లు కొట్టేసిన hicourt. Amaravati, Andhraprabha. Mega D S C notification ఆధారంగా ఈ నెల ఆరవ తేదీన జరిగే రాత పరీక్షపై స్టే విధించేందుకు hicourt నిరాకరించింది. ఈ మేరకు పలువురు అభ్యర్థులు దాఖలు చేసిన అనుబంధ పిటిషన్లను కొట్టేసింది. dsc పరీక్షలకు కేవలం నలభై ఐదు రోజులే గడువు ఇచ్చారని, అందువల్ల తొంభై రోజుల గడువుతో తిరిగి నోటిఫికేషన్ జారీ చేసేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ విజయనగరం జిల్లాకు చెందిన షరీఫ్ అనే వ్యక్తి మరో ఐదుగురు hicourt ను ఆశ్రయించారు. అదేవిధంగా మొదటి భాషగా తెలుగు చదివి ఉండాలన్న సాక్చుపుతూ సిబిఎస్ఈ పదవ తరగతిలో మొదట భాషగా ఇంగ్లీషు, రెండో భాషగా తెలుగు చదివిన తమను ఇప్పుడు జరిగే డిఎస్సికి అనర్హులుగా చేసిందని ఈ విషయంలో జోక్యం చేసుకోవాలంటూ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరుకు చెందిన సాంబశివ అనే వ్యక్తితో పాటు మరో ముగ్గురు కూడా hicourt ను ఆశ్రయించారు. మరోవైపు గరిష్ట వయోపరిమితిని నలభై నాలుగు నుంచి నలభై ఐదు ఏళ్లకు పెంచేలా ఆదేశాలు జారీ చేయాలని, ఈ మేరకు డిఎస్సికు అప్లై చేసుకుని అర్హులైన వారందరిని వయస్సు రీత్యా డిఎస్సికు కూడా అర్హులుగా ప్రకటించేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ కర్నూలు జిల్లాకు చెందిన బోయ కన్నయ్యతో పాటు మరో పన్నెండు మంది రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. వేర్వేరుగా దాఖలైన ఈ హోస్మాషన్ పిటిషన్లపై విచారణ సందర్భంగా ఇరుపక్షాల వాదనల అనంతరం dsc నోటిఫికేషన్తో పాటు ఈ నెల ఆరవ తేదీన జరిగే రాతపరీక్ష తదుపరి చర్యలను నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలన్న పిటిషనర్ల అభ్యర్థనను hicourt తోసిపుచ్చింది. ఇప్పటికే హాల్ టిక్కెట్లు విడుదలయ్యాయని, పరీక్ష నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తయినందున ఈ దశలో ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం సాధ్యం కాదని, ఉద్యోగాల భర్తీకి సంబంధించి నిర్ణయాధికారం రాష్ట్రానికి ఉన్నందున అనుబంధ పిటిషన్లు కొట్టేస్తున్నట్లు స్పష్టం చేసింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ మహేశ్వరరావు సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు.